హే గాయ్స్, ఈరోజైతే మేము ఎక్కడికి వెళ్తున్నామో సో మా కాస్ట్యూమ్స్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. దాండియా నైట్కి వెళ్తున్నాం. టైగర్ బాబు హాయ్ హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు నాన్న, హాయ్
హాయ్ హాయ్ టైగర్ బాబు, ఏ cute A. Hey guys, welcome back to my channel. So ఈరోజైతే మేము దాండియా నైట్స్కి అయితే వెళ్తున్నాము. సో దాండియా ఈవెంట్కి అయితే వెళ్ళబోతున్నాము. సో రెడీ అవుతున్నాం. సో ఇప్పుడే అయితే నేను స్నానం చేశాను, స్నానం చేస్తుంది, తను కూడా మొత్తం రెడీ అయిపోతుంది. సో ఎవరెవరు వెళ్తున్నాం, ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అనేది మొత్తం ఫుల్ వ్లాగ్ అయితే షేర్ చేస్తా. సో మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూడండి. సో వ్లాగ్ ఎలా ఉండబోతుందో ఏంటో నాకైతే తెలీదు, సూపర్గా అయితే ఉంటుందని అయితే నేను కన్ఫామ్గా చెప్పగలను. వ్లాగ్ మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాం, మా గ్యాంగ్ని కూడా పరిచయం చేస్తాను. సో స్టే ట్యూన్. అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తే make sure to subscribe to our channel. Bye guys. రా ఇక చూడ, మా అద్దం చూసి భయపడక, దరిద్రంగా ఉంది అద్దం.
జరగ జరగ వీడియో
ఉండు, ముందుకుండు.
సో ఇలా అయితే ఫైనల్గా రెడీ అయిపోయాము.
కాదు, ఫోటో.
గెట్ రెడీ వీడియో అయితే చేయలేదు, టైం లేక. సో స్టార్ట్ అయిపోతున్నాం, వచ్చేయండి.
హే గాయ్స్, ఈరోజైతే మేము ఎక్కడికి వెళ్తున్నామో సో మా కాస్ట్యూమ్స్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో దాండియా నైట్కి వెళ్తున్నాం. So these are the outfit check. నా డ్రెస్ ఇలా ఉంది, మా చందు డ్రెస్ ఇది, అండ్ మా అబ్బాయి, మా తమ్ముడు. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి, ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది ఈరోజు.
సో ఇక్కడైతే హ్యాపీగా నేను, మా చెల్లి ఇంకా మా పాప హ్యాపీగా కూర్చొని అయితే పల్లీలు తింటున్నాం. మా చెల్లి వచ్చేటప్పుడు ఉడకబెట్టిన పల్లీలు తెచ్చింది. సో దాండియాకైతే ఈ విధంగా రెడీ అయిపోయాము. మా చెల్లి మెహందీ వేసుకున్నానని చూపిస్తుంది మా బ్యా మేమందరం కలిసి అయితే ఇంకా వెళ్తున్నాము.
సో ఫైనల్గా అయితే
తను వచ్చేసి మా మామయ్య వాళ్ళ కోడలు అనమాట. సో ఫుల్ ఎంజాయ్ చేస్తాం. వ్లాగ్ అనేది ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చూసేయండి. ఇలా అందరం కార్లో అయితే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేసుకుంటూ వస్తున్నాం అనమాట. కార్లోనే అయిపోయింది సగం డ్యాన్స్ మాది. ఫైనల్గా అయితే ఇంకా మేము లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంతకీ ఎక్కడికి వచ్చామని చెప్పలేదు కదండి, చిరాన్ ఫోర్ట్ బేగం బజార్లో ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే మేము వచ్చేసాం, పాసెస్ కూడా తీసుకున్నాం. ఇది వచ్చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్ వచ్చింది. సో నేను నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి అయితే వచ్చేసాను అనమాట.
హాయ్
ఇక్కడ మా అవుట్ఫిట్ చెక్ అనేది చేసుకుంటున్నాము.
హలో ఇట్రా ఇట్రా. Tiger Babu hi హాయ్ చెప్పండి.
hi చెప్పు నాన్న, హాయ్
Hi hi hi.
Tiger Babu
Tiger Babu ఏ క్యూట్ ఏ.
నాకు ఈ దాండియా ఈవెంట్లో సాయి ప్రసన్న గారి వాళ్ళ సిస్టర్ తారా రాథోడ్ అండ్ వాళ్ళ కజిన్ సిస్టర్ Siri rathod and వాళ్ళ మమ్మీ అండ్ వాళ్ళ సిస్టర్ అయితే కలిశారు. నేను వాళ్ళని ఫస్ట్ టైం మీట్ అయ్యాను. బట్ కానీ వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా మాట్లాడారు. Siri rathod అయితే నాతో చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యింది. ఇంకా నేను ఇక్కడ వీళ్ళతో మాట్లాడేసరికి అటు మా ఫ్రెండ్ కూడా వచ్చేసింది వాళ్ళ పిల్లలతోటి. తను సపరేట్గా వచ్చింది, మేము సపరేట్గా వచ్చామన్నమాట. మేము మా వెహికల్లో వచ్చేసాము. ఇక్కడైతే మంచిగా అందరికైతే బ్యాండ్ వేసేసి welcome అయితే చెప్తున్నారు. చక్కగా అబ్బాయిలకైతే బొట్టు పెట్టి అయితే welcome చెప్తున్నారు. చాలా బాగా అనిపించింది రిసీవింగ్ అయితే. ఇంకా ఫైనల్గా అయితే అక్కడ ఎంట్రన్స్లో మొత్తం అయితే ఒక చిన్న క్లిప్స్ తీసుకుంటున్నాం. అలాగే మా బ్యాండ్స్ కూడా ఒక చిన్న క్లిప్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఒక మెమరబుల్గా ఉంటుందని కొన్ని ఫొటోస్, స్నాప్స్ కూడా పెట్టుకుంటున్నారు. మేమైతే లిటరల్గా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అనమాట, ఎప్పుడెప్పుడు దాండియా నైట్కి వెళ్ళాలి అని. మేము వెళ్ళేసరికనే టెన్ అయిపోయిందనమాట. చాలా లేట్గా వెళ్ళాము. మేము అప్పటికే అనుకున్నాము అయిపోతుందేమోనని, బట్ కొంచెం లేట్ అయిపోయిందనమాట. మేమందరం రెడీ అయిపోయేసరికి లేట్ అయింది. బట్ ప్రోగ్రామ్ కూడా అప్పుడే స్టార్ట్ అయిపోయిందనమాట. సో లోపలికి వెళ్ళగానే ఆ వైబ్ అనేది డిఫరెంట్గా ఉందనమాట. చాలా బాగుండే. లిటరల్గా మంచి సౌండ్స్ వస్తుంటే డ్యాన్స్ చేస్తుంటే భలే అనిపించింది. వాళ్ళ కాస్ట్యూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా డ్రెస్అప్ అయ్యారు, భలే అనిపించింది అనమాట. చిన్నపిల్లలు కూడా గర్భా డ్రెస్ వేసుకొని వచ్చారు, భలే క్యూట్గా ఉండే నిజంగా. ఇక్కడ లైవ్ డీజే అవన్నీ జరుగుతున్నాయి. ఇంకా అందరూ ఫొటోస్, స్నాప్స్ తీసుకుంటూ ఇంకా డ్యాన్స్ కూడా వేస్తున్నారనమాట.
One, two, three, four. Come on, Hyderabad. All archers, put your hands up and sing.
All cool boys, come on, make some noise and sing.
నిజంగా అయితే మేమందరం ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా మంచిగా డ్యాన్స్లు వేసుకొని ఫొటోస్ అయితే తీసేసుకొని ఇంకా ఫుల్ అలసిపోయాము. ఇంకా ఆకలి వేస్తుందని వెళ్ళి ఫుడ్ అయితే తినేసాము.
ఎలా వచ్చిన మొహాలు ఎలా అయిపోయినాయి చూడండి. బ్యూటీ చెక్కు చెదరలేదు. హాయ్ గాయ్స్, తను ఎవరో తెలుసా?
Makeup artist
చెప్పు. Makeup artist Grace, makeup artist.
Come.
Come. ఇంకా కమ్.
Celebrity.
Celebrity come.
Jagade Kiran వాళ్ళ వైఫ్.
కమ్.
ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. కార్లో వస్తూ ఉన్నప్పుడు కూడా జోక్స్ చేసుకుంటూ ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నాం. I hope ఈ వీడియో చూస్తూ మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా మా సిస్టర్ వాళ్ళని డ్రాప్ చేసి ఇంకా మేము కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాం. I hope ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you guys. మరో వీడియోతో కలుద్దాం. Bye bye.